Hi అండి, నమస్తే, welcome to Dhanvitha kitchen. ఈరోజు రెసిపీ రెస్టారెంట్ స్టైల్లో కాజు టమాటా కర్రీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో అయినా బిర్యానీ, చపాతీ, పుల్కా, పులావ్, బటర్ నాన్ ఇలా ఎందులో అయినా ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక చిన్న కప్పుతో జీడిపప్పు పలుకులు వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పు లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, చిన్న అల్లం ముక్క, పొట్టు తీసేసిన ఆరు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పును వేసుకొని వీటన్నింటినీ లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మూడు మీడియం సైజు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా అయినంత వరకు మగ్గించుకోవాలి. టమాటా సాఫ్ట్గా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కంప్లీట్గా చల్లారాక మిక్సీ జార్లో వేసి స్మూత్ పేస్ట్లా బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక మూడు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని ఒక పెద్ద ఆనియన్ని చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగి కలర్ చేంజ్ అయ్యాక ఇందులో కిందాక బ్లెండ్ చేసుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకొని ఆ మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ వేసి ఈ టమాటా పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఫ్రై చేయడంలోనే కర్రీ టేస్ట్ ఉంటుంది. ఈ పేస్ట్ని బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, కారం మీరు తినగలిగినంత వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి నేను ఒక టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి తగినంత ఉప్పును వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసిన జీడిపప్పులు వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసి లో ఫ్లేమ్లో వన్ మినిట్ కుక్ చేసుకొని గ్రేవీకి తగ్గట్టుగా కొంచెం వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసాక బాగా మిక్స్ చేసి సాల్టు, కారం చెక్ చేసుకోండి. ఏదైనా చాలకపోతే మరలా వేసుకోవచ్చు. నాకైతే టేస్ట్ పర్ఫెక్ట్గా సరిపోయింది. గ్రేవీ దగ్గరగా అయ్యాక మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇందులోకి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం కసూరి మేతిని క్రష్ చేసి వేసుకోవాలి. నెయ్యి బదులుగా వెన్నను కూడా వేసుకోవచ్చు. కసూరి మేతి వేసాక బాగా మిక్స్ చేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ దగ్గరగా అయ్యాక అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసి కర్రీ అంతా కలిపేసి టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, టేస్టీ kaju Tomato masala curry ready అయిపోయింది. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. చపాతీ, బిర్యానీ, పులావ్ ఎందులో అయినా చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో రెస్టారెంట్ టేస్ట్ స్టైల్లో ప్రిపేర్ చేశాం కదా. ఒకసారి ఈ కర్రీని ప్రిపేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.